బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో ఐగుప్తు దేశమంతటను బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములు వచ్చుచున్నవి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఇప్పుడు దేవుడు ఏమని తెలియజేస్తున్నాడు ఆయనకు? ఏడు సంవత్సరములు సమృద్ధి అయినటువంటి పంటను నేను ఇవ్వబోతున్నానని దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సంగతి తెలియజేసినప్పుడు రాజు చాలా ముచ్చట పడిపోయాడంట. అవునా, ఏడు సంవత్సరాల సమృద్ధి అయిన పంట దేవుడు ఇవ్వబోతున్నాడా, చాలా మంచిది, సంతోషం. అయితే ఇప్పుడు ఏం చేయాలో, మనం ఏం చేయాలనంటే, రాజా ఏడు సంవత్సరములు దేవుడు సమృద్ధి అయిన పంటనిచ్చినప్పుడు వాటన్నిటినీ మనం సమకూర్చుకొని ఉంచుకోవాలి. ఎందుకు చెప్పండి? ఎందుకు? నెక్స్ట్ మళ్ళా ఏడు సంవత్సరంలో కరువు రాబోతూ ఉన్నది, అంత నష్టమైపోతా ఉన్నది, ఇంకంత ఏమీ లేనటువంటి పరిస్థితులు, అంత నాశనమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. అది భరించటానికి ఇప్పుడే మనం ఏం చేయాలా? ఏడు సంవత్సరాల పంట సమకూర్చుకొని ఉంచుకోవాలి అని చెప్తూ ఈ నష్టంలో నుండి దేవుడు లాభాల వైపు మనల్ని నడిపించబోతున్నానని దేవుడు తెలియజేశాడు. శుభదినాన రెండో మాట దేవుడు మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, నష్టాల్లో నుండి లాభాల వైపు దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడంట. ఏ ఏ విషయంలో మనం నష్టపోయాము, అది ఆరోగ్యమైనా, అప్పులైనా, కేసులైనా, పైరు పంటలైనా, పశువులైనా, విద్యాబుద్ధి అయినా, వివాహమైన, సంతానమైన, ఏ ఏ విషయాలు అంతా నష్టమే, లాభమే లేదు, అన్నిట్లో మేము నష్టపోయాం, అన్నీ కోల్పోయాం, ఒట్టి చేతులతో ఉన్నాం అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అప్పటి ప్రజలకు దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు. సమృద్ధిగా పంటనివ్వబోతూ ఉన్నాను, సమకూర్చుకొని ఉంచుకోండి, ఈ నష్టాల్లో నుండి లాభాల వైపు మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాను, ఇక మీరు కుప్ప చేయండి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే అక్కడ ఏమి రాయబడిందంటే, కరువంతా లేమంతా కూడా సమృద్ధిగా మార్చబడబోతూ ఉందంట, దరిద్రత అంతా కూడా తొలగిపోతూ ఉన్నది, సమృద్ధిగా అది మార్చబడిపోతూ ఉన్నదని దేవుడు ఆజ్ఞాపించాడు. అందుకే దాంట్లో ఒక చక్కని మాట ఆయన ఏమంటాడంటే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం మనం చదువుకుంటే, మరి యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫలం విషయంలోనూ, పశువుల విషయంలోనూ, నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలుగ చేయును అని దేవుడు ఆజ్ఞాపించాడు. సమృద్ధిగా మీకు మేలు కలగబోతూ ఉన్నది. ఏ ఏ విషయంలో మీరు ఏ ఏ ప్రయత్నాలు చేస్తున్నారో వాటన్నిటి విషయంలో సమృద్ధిగా నేను సహాయం చేయబోతున్నానని ఆజ్ఞాపించాడు. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. చాలాసార్లు పంట నష్టపోయినప్పుడు, బిజినెస్లో నష్టపోయినప్పుడు, లేక విద్యాబుద్ధుల్లో నష్టపోయి ఈ సంవత్సరం వేస్ట్ అయిపోయింది, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయాను, తర్వాత నా జాబ్ విషయంలో కూడా అలాగే జరిగింది, ప్రమోషన్ అలాగే అయ్యింది, నా ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయినట్టుగా ఉన్నాయి అని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. అప్పుడు దేవుడు మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, ఇలాంటి టైంలోనే కరువంతా, కష్టమంతా, లేమంతా, దరిద్రతంతా, రోగమంతా, నిందలంతా భరించిన తర్వాత ఈసారి కూడా అన్ని సమృద్ధిగా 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 సహాయం చేస్తూ వారిని ఆశీర్వదించినట్లు వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో ఎందుకు దేవుడు తన ప్రియబిడ్డల్ని ఇరుకులో నుండి మరలా ఆశీర్వాదానికి తీసుకుని వస్తూ ఉన్నాడంటే, మీరు దేవుడు చేసినటువంటి అద్భుతాలన్నీ మర్చిపోయారంట ప్రియులారు. చూడండి, ఆ మాట చదువుకొని ముగించుకుందాం. కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయం నలభై రెండు నలభై మూడు వచనాలు చదువుకుందాం. నలభై మూడు చదువుకుందాం. ఐగుప్తులో తన సూచక క్రియలను, సోయను క్షేత్రమందు తన అద్భుతములను ఆయన చూపిన దినమును వారు జ్ఞప్తికి తెచ్చుకొనలేదు. మరి ఏం చేశారంట? అసలు మనసులో కూడా తెచ్చుకోలేదంట. దేవుడు చేసిన అద్భుతాలన్నీ మైండ్లో కూడా రావట్లేదంట. ఏం చేశాడని అసలు దేవుడు ఏం ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఏం అద్భుతాలు చేశాడు అన్నట్టుగా ఉంటూ ఉన్నారంట. ఐగుప్తు దేశంలో అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యాలు చేసినప్పుడు గుండెలు బాదుకుంటూ మా దేవుడు అంతా ఇంత అని హెచ్చించి ఘనపరిచినటువంటి వారు ఇప్పుడు ఏమంటున్నారంట? అన్నీ మర్చిపోయి ఒక్క అద్భుతాన్ని కూడా వారు మనస్సులో కూడా వారు తెచ్చుకోకుండా మర్చిపోయారంట. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా దేవుడు చేసినటువంటి అద్భుతాలను మర్చిపోయినప్పుడు మనకు దుఃఖమే వస్తుంది, సనుగుళ్ళే వస్తాయి, గొనుగుళ్ళే వస్తాయి. రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు, పెద్దల కొరకు ప్రార్థన చేయమని రాయబడింది. విసుగక ప్రార్థన చేయండి, కన్నీటితో ప్రార్థన చేయండి, మానక ప్రార్థన చేయండి, రేయింబగళ్ళు ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి, ఆసక్తితో ప్రార్థన చేయమని ఆజ్ఞాపించారు.